I forgot. అందరికీ నమస్కారం. మన ఓటీటీ అడ్డాకి తిరిగి స్వాగతం. ఇన్ని రోజులు మనం క్రైమ్ బేస్డ్ మూవీస్ గురించి రివ్యూస్ చెప్పుకున్నాం. ఇవాళ మనం ఒక యాక్షన్ థ్రిల్లర్ గురించి చెప్పుకుందాం. కేరళ ఇంకా తమిళనాడు సరిహద్దుల్లో జరిగిన నిజ సంఘటన ఇది. ఒక కుక్క తన యజమానికి చాలా లాయల్గా ఉంటుందని మనకు తెలుసు. అది ఎంత లాయల్గా ఉంటుంది, ఆ లాయల్టీ మనం ఎంతవరకు చూడొచ్చు అనేది ఈ సినిమాలో మనం చూస్తాం. ఇది ఒక కోలీవుడ్ మూవీ. ఇది మనకి తెలుగులో కూడా అవైలబుల్ ఉంది. ఇది ఇందులో గుణనిధి ఇంకా వినోద్ జోస్ కీలక పాత్రలు వహించారు. ఈ సినిమా మనకి అమెజాన్ ప్రైమ్లో ఉంది. దాని పేరు వచ్చేసి అళంగు. అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ మూవీ మనం మన పిల్లలతో కూడా చూడొచ్చు. ఎందుకంటే ఈ మూవీలో మనకి లాయల్టీ అనేది ఒక మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉంటుంది కాబట్టి దీనిలో మనం మన పిల్లలకి కనుక ఈ సినిమాని చూపించామనుకోండి, లాయల్టీ అనేది ఏంటి, మనం ఎంతవరకు ఒక పెంపుడు కుక్క కోసం తన యజమాని ఎంతవరకు వెళ్ళొచ్చు అనే రెండు ఆస్పెక్ట్స్ని చూపించారు కాబట్టి రెండింటిని కూడా మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి and please don't forget to comment on this. Thank you.
ఇంకొకటి.